చాలామంది చెప్పేది డైజెషన్ అవ్వట్లేదు అంటారు. డైజెషన్ అవ్వట్లేదు అనేది చాలా పెద్ద పదం. What they really mean is that వాళ్ళు మోషన్ సరిగ్గా వెళ్ళకపోవడం, తిన్నది అరగలేదు అనేది ఒక రకంగా చెప్తుంటారు. చాలామంది కొంతమంది స్ట్రైట్ ఫార్వర్డ్గా సార్ నాకు మలబద్ధకం ఉందనో కాన్స్టిపేషన్ ఉందనో చెప్తుంటారు. మలబద్ధకానికి చాలా ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటాము. అందరిలో కొన్నాళ్ళు ఆ ట్యాబ్లెట్స్ పనిచేస్తాయి, కొంతమందికి పనిచేయవు. సరే, జనరల్గా మనం వయసు పెద్దబడిన తర్వాత చూస్తూ ఉంటాం మలబద్ధకం అనేది, లేకపోతే ఫైబర్ కంటెంట్ లేకపోతే లేకపోతే చిన్నపిల్లల్లో కూడా చూస్తూ ఉంటాం. సో నేను విదేశాల్లో ఉన్నప్పుడు ఒకటి అనుకునేవాడిని, అక్కడ ఫైబర్ ఎక్కువ తిన్నారు కాబట్టి, లేకపోతే చలి ప్రదేశాలు కాబట్టి కాన్స్టిపేషన్ ఉంటుంది, అందుకోసం వస్తుందంటే అది అది కూడా అబ్జర్వ్ చేసేవాడిని, అది నో డౌట్ అబౌట్ it. కానీ ఇక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉండగా ఇండియాలో చిన్న చిన్న పిల్ల పిల్లలకు కానీ, లేడీస్ కానీ, సన్నగా ఉన్న వాళ్ళకి కానీ, లేకుంటే ఏజ్గా అధికంగా ఉన్న వాళ్ళు కానీ చాలామంది కాన్స్టిపేషన్తో సఫర్ అవుతున్నారు. నేను నార్మల్గా వచ్చే కాన్స్టిపేషన్ గురించి నేను మాట్లాడట్లేదు. ఎవరైతే నా దగ్గరికి వచ్చే పేషెంట్ అంటే వీళ్ళు ఆల్రెడీ ఎన్నో హాస్పిటల్ తిరిగి ఎక్కడ వాళ్ళ సమస్యకి పరిష్కారం దొరక్క నా దగ్గరికి వచ్చే స్మాల్ గ్రూప్ ఆఫ్ పేషెంట్స్ గురించి నేను చెప్తున్నాను. దీంట్లో పెల్విక్ డిస్ఫంక్షన్ సిండ్రోమ్ అంటాం అనమాట. అంటే ఏంటి, దీన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనేది ఒక క్వశ్చన్. సో ఒక సర్వసాధారణంగా మోషను టాయిలెట్కి వెళ్ళాలంటే ఈ చాలామంది ఏమనుకుంటారంటే నోట్లో పెట్టంగానే అరిగి కిందకు వచ్చేస్తుంది అనుకుంటారు. కానీ మనం తీసుకున్న ఆహారము చిన్న పేగులో డైజెస్ట్ అయిన తర్వాత ఈ రైట్ సైడ్ నుంచి ఇలా లెఫ్ట్కి ఇలా రావాలి. వచ్చినప్పుడు జనరల్గా ఈ ఇక్కడి నుంచి ఇక్కడ మూవ్ అవడానికి కనీసము కొన్ని గంటల నుంచి ఒక రోజు అన్నా పడుతుంది. మనం రోజు టాయిలెట్కి వెళ్ళినప్పుడు చివరి భాగంలో వచ్చే last hundred fifty grams hundred grams ఆ టాయిలెట్ మాత్రమే వస్తూ ఉంటుంది. సో మెజారిటీ లిక్విడ్ ఫామ్లో ఉన్న స్టూల్స్ ఇక్కడంతా అబ్జర్వ్ అయిపోయి సాలిడ్గా ఫామ్ అవుతూ ఉంటుంది ఈ చివరికి వచ్చేసరికి. సో ఈ మూల నుంచి ఈ మూలకు వెళ్ళాలి అంటే రెండు మీటర్ల ట్యూబ్లోంచి దాటుకుంటూ వెళ్ళాలి. సో అలా దాటుకుంటూ ఈ భాగం నుంచి ఈ భాగానికి వెళ్తా వెళ్ళాలి అంటే చూసారంటే పేగు ఇలా అలా కంట్రాక్ట్ అవుతూ కన్వేయర్ బెల్ట్ లాగా పుష్ చేసుకుంటూ రావాలి, అబ్జర్వ్ అవుతూ ఉంటుంది. సరే, అంతా వచ్చింది, చివరికి వచ్చింది. సో ఈ చివరి భాగాన్ని రెక్టం అంటాం. సో ఇక్కడ చూసారంటే సో ఈ రెక్టం అనేది సాధారణంగా ఎంటీగా ఉండాలి. మనం ఎర్లీ మార్నింగ్ ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్గా ఏంటంటే పొద్దున్నే నీళ్లు తాగినప్పుడు కాఫీ తాగినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న స్టూల్స్ ఇక్కడ పడినప్పుడు అయ్యే మన బ పేగంతా మోషన్తో ఫిల్ అయి ఉంది, టాయిలెట్కి వెళ్ళాలి అనే ఒక రిఫ్లెక్స్ బ్రెయిన్కి వెళ్తూ ఉంటుంది అనమాట. ఆ రకంగా మనం టాయిలెట్కి వెళ్తూ ఉంటాం. సో ఇది నార్మల్ ఫిజియాలజీ ఒక మోషన్ రావడానికి. సో చాలామందికి పేగుపోత వ్యాధి ఉన్న వాళ్ళకి ఈ చివరి భాగంలో ఇన్ఫ్లమేషన్ ఉన్నప్పుడు వాళ్ళకి ఏంటంటే కొద్దిగా టికిల్ ఆఫ్ స్టూల్స్ వచ్చినా కానీ అరే నేను ఎమ్మటే పరిగెత్తాలనేది కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. సో అందు గురించి ఈ పాయింట్ చెప్పడం జరిగింది. సో గోయింగ్ బ్యాక్ టు ఎవరికైతే మలబద్ధకం ఉన్న వాళ్ళకి ఇక్కడ నుంచి ఇట్లా మూవ్ చేయడానికి కావాల్సిన మసిల్ మూమెంట్ లేకపోవడం అదొకటి, కొలోనిక్ ట్రాన్సిట్ స్టడీస్ అంటాం. నేను చూసిన పేషెంట్స్లో ఈ కింద భాగంలో మోషన్ టైట్గా ఉండడం వల్ల మోషన్ రాకపోవడం, లేకపోతే అది అది ఓపెన్ అయ్యే టైంలో ఓపెన్ అవ్వకుండా ఈ పైన మసిల్ కిందకు తోయకుండా ఉంటుంది. దాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అంటే, ఇక్కడ చూసారనుకోండి రెండు రకాల మసిల్స్ ఉన్నాయి. ఇది ఎక్స్టర్నల్ స్పింక్టర్ అంటాం, ఇది ఇంటర్నల్ స్పింక్టర్ అంటాం. ఈ ఎక్స్టర్నల్ స్పింక్టర్ మనం ఎలా స్క్వీజ్ చేస్తే మనం ఫీల్ అవుతాం అది, ఎందుకంటే ఇన్కాంటినెన్స్ రాకుండా ఉండటం కోసం. ఇంటర్నల్ స్పింక్టర్ కూడా ఉంటుంది. సో జనరల్గా ఇక్కడ నుంచి మోషన్ కిందకి వచ్చేటప్పుడు ఏమవుతుందని అంటే ఇది ఓపెన్ అవ్వాలి, ఇది కంట్రాక్ట్ అవ్వాలి కింద తోయడానికి. సో సింపుల్గా పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక టూత్ పేస్ట్ పేస్ట్ మనం టూత్ పే టూత్ బ్రష్ మీద వేసుకునేటప్పుడు ఇలా ఇస్తే వస్తుందా? నొక్కాను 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 రావట్లేదు. ఎందుకని? దీని మూత ఓపెన్ అవ్వాలి. అలాగే ఇక్కడున్న మసిల్ టైట్గా ఉన్నా లేకపోతే కెనాల్స్ టైట్గా ఉన్నా చాలామంది చూస్తుంటాను, దానివల్ల ఎంత నొక్కి పేస్ట్ చేసుకుందామన్నా రాదు. సో అలాంటప్పుడు మూత ఓపెన్ చేస్తే నొక్కితే కిందకు వస్తుంది. అలా కాకుండా సరే మూత బాగానే ఓపెన్ అయింది, పేస్ట్ చేసుకుందామంటే రావట్లా, ఎందుకని? సో అలాగే ఇక్కడున్న మసిల్ కూడా కాంట్రాక్ట్ అయితే కానీ దీంట్లోంచి రాదు. సో కిందకి రావాలి అని అంటే దీన్ని కూడా ప్రెస్ చేయాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఆ మూత క్లీ ఓపెన్ అవ్వాలి, కిందకి ఇలా నొక్కాలి. సో అది పెల్విక్ డిస్ఫంక్షన్ సిండ్రోమ్ అంటాం. సో చాలామందికి నేను చెప్పాల్సింది ఏంటంటే ఈ యొక్క కోఆర్డినేటెడ్ మూమెంట్స్, ఇది లూజ్ అవ్వాలి, ఇక్కడ నుంచి స్క్వీజ్ చేయాలి, అప్పుడు పేస్ట్ బయటకు వస్తుంది. అదేవిధంగా చాలామందికి తెలియని problem pelvic dysfunction syndrome. Okay సరే ఇవన్నీ చెప్పారు బాగుంది, అది నాకు ఉందో లేదో ఎలా తెలుస్తుంది అనేది చాలామంది అడుగుతూ ఉంటారు. ఒక కొత్త పరికరం ఒకటి ఉంటుంది, దీంట్లో యానోమెట్రీ అంటాం. ఒక చిన్న ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న మనం బీపీ ఎంత ఉంది చెక్ చేసుకోవాలంటే ఎలా అయితే పెడతామో అలాంటిదే ఒక చిన్న పరికరం ఒకటి ఉంటుంది. I think I do have it, let me show you. So Medspira అనే ఒక సిస్టమ్ ఉంటుంది. దీంట్లో ఇక్కడ ఒక ట్యూబ్ లాంటిది వస్తుంది, అది కనెక్ట్ చేసి దీంట్లో పెడతాము. సో దీంట్లో ఆ ప్రెషర్స్ అన్ని చెప్తూ ఉంటుంది. సో దీనివల్ల అక్కడ ఇది టైట్గా ఉందా, అక్కడి నుంచి కిందకు వస్తుందా లేదా అని తెలుసుకోవడానికి మెడ్స్పిరా అనే ఒక యానోమెట్రీ, దాని నుంచే బయోఫీడ్బ్యాక్. ఒకవేళ తేడా మనకు అది పనిచేయట్లేదు అన్నప్పుడు దాన్ని రీట్రైన్ చేయొచ్చు. ఒక పేషెంట్ అలాగే కర్ణాటక నుంచి వచ్చారు, ఎన్నో హాస్పిటల్ తిరుగుతున్నారు, డైజెషన్ అవ్వట్లేదు, he is well educated software guy. ఆయన నేను ఈ పేస్ట్ ఫినామినా చెప్పంగానే సార్ ఎగ్జాక్ట్లీ నేను ఇదే అనుకుంటున్నానండి, ప్రతిసారి వెళ్ళినప్పుడు కొలనోస్కోపీ చేస్తున్నారు, అన్ని టెస్టులు చేస్తున్నారు, ఏమీ లేదంటున్నారు, టాబ్లెట్స్ ఇస్తున్నారు అని అన్నాడు. సో నేను ఇలాగే ప్రాక్టీస్ చేశాను టెన్ ఇయర్స్, ఇది మొత్తం పూర్తిగా తెలియనప్పుడు. వెన్ ఎప్పుడైతే నాకు ఈ యొక్క అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ నా దగ్గర ఉన్నప్పుడు we can offer them and we can able to give them some relief. అలాగే ఆయన వచ్చి టూ డేస్ బ్యాక్ అనుకుంటా నా దగ్గరికి వచ్చారు. సో బయో ఫీడ్బ్యాక్ నిన్న ఈవినింగ్ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఆయన చాలా ఫ్రీగా ఫీల్ అవుతున్నాడు, మెడిసిన్స్ లేకుండా టాయిలెట్ వెళ్తున్నాను ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ అని చెప్పి. సో చాలామందికి ఇది జనరల్గా లేడీస్లో పోస్ట్ మెనోపాజల్లో చూస్తూ ఉంటాము, అలానే మగవాళ్ళలో కూడా ఉంటుంది. సో పెల్విక్ డిస్ఫంక్షన్ సిండ్రోమ్, మలబద్ధకం ఉన్న వాళ్ళకి, so I just want give an example. ఈ రకంగా పేస్ట్ రూపంలో అర్థం చేసుకుంటే ఇక్కడ కింద ఓపెనింగ్ ఓపెన్ అవ్వాలి, పైనుంచి స్క్వీజ్ చేయాలి, అప్పుడే మనకి టాయిలెట్ ఫ్రీగా వస్తుంది. Thank you very much.